ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, కష్టాల నుంచి గట్టెక్కాలి అనంటే, ఆ కష్టాలన్నీ కూడా సునాయాసంగా తొలగిపోవాలి అనంటే ఒక ఐదు మంగళవారాల పాటు ఈ విధంగా ఆచరిస్తే చాలు. ఐదు మంగళవారాల్లో రాహుకాల సమయము అని చెప్పేసి మరి సాయంత్రం పూట మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు రాహుగ్రహ మనము రాహుకాల సమయము అని అంటాము. ఆ రాహుకాల సమయంలో మరి రాహుగ్రహానికి మీరు ఆచరించవలసింది ఈ నవగ్రహాల్లో రాహుగ్రహం దగ్గర మీరు చాలా సింపుల్ దినాన ఐదు తమలపాకులు అనేవి తీసుకొని ఐదు తమలపాకుల మీద ఆ అంటే ఐదు తమలపాకులు ఒకదాని మీద ఒకటి అలా పెట్టండి. పెట్టి దానిపైన ఒక ఐదు మిరియాలు పెట్టండి. ఐదు మిరియాలు పెట్టించి రాహుగ్రహ స్తోత్రము అనేది చదువుకోండి. రాహుగ్రహ స్తోత్రము అనేటువంటిది చదవండి నాన్న. అది చదివిన తర్వాత అది ఇన్నిసార్లు చదవాలి అని ఏమీ లేదు, మీరు మీ శక్తి కొద్దీ చదవండి రాహుగ్రహ స్తోత్రము. ఆ తర్వాత దుర్గా అమ్మవారికి సంబంధించిన ఏదైనా ఒక స్తోత్రము, లేదా ఓం దుమ్ దుర్గా ఏ నమః అని కావచ్చు అది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్తోత్రం ఏదైనా సుబ్రహ్మణ్య అష్టకం కావచ్చు, లేదా ఏదైనా ఓం షణ్ముఖాయ నమః అని కావచ్చు, ఓం సుబ్రహ్మణ్యాయ నమః అని కానీ, ఓం కార్తికేయాయ నమః అని కానీ, ఓం స్కందాయ నమః అని కానీ, అలా ఏదైనా ఒక్క నామాన్ని తీసుకొని అది నూట ఎనిమిది సార్లు జపించండి. అలా జపించారు అనంటే తప్పనిసరిగా నాన్న కష్టాలతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళకి ఆ కష్టాలన్నీ కూడా గట్టెక్కే అవకాశం ఎక్కువ ఉంటుంది. దానికి సంబంధించి మనం మన వంతు ప్రయత్నం అనేది చేస్తుండాలి. తప్పనిసరిగా మన వంతు ప్రయత్నం చేయాలి. చేస్తే డెఫినెట్ గా సక్సెస్ అవటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే మరి కొంతమంది అమ్మ ఆ సమయం అప్పుడు మాకు గుడి క్లోజ్ చేసి ఉంటుందమ్మా అన్న భావన కూడా, అంటే సహజంగా నాన్న ఇది ఇప్పుడు కొన్ని టెంపుల్స్ క్లోజ్ చేస్తారు, ఆ టైం అప్పుడు తెరవరు, మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకో ఏమో ఓపెన్ రీ ఓపెన్ చేస్తారు. మరి అలాంటప్పుడు మేమేం చేయాలమ్మా అన్న సందేహం కూడా కలుగుతుంది నాన్న. అలాంటప్పుడు మీరు జనరల్ గా ఏదైనా ఒక ఒకవేళ గనక ఓపెన్ ఉంటే కనకదుర్గ అమ్మవారి గుడి కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి గుడి కావచ్చు, రాహుకాల సమయంలో ఓపెన్ చేసి ఉంటే, లేదా ఓపెన్ గా కూడా నాగప్రతిష్ఠ చేసి ఉంటాయి కొన్ని ప్లేసెస్ లో, అక్కడైనా సరే మీరు చేయొచ్చు నాన్న. అక్కడైనా నాగప్రతిష్ఠ చేస్తున్న చోటైనా కనీసం మీరు అక్కడికి వెళ్ళి మూడు గంటల నుంచి నాలుగున్నర మధ్యలో, నాలుగు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఈ ప్రాసెస్ చేయండి. దీపారాధన చేయాలి అనంటే తొమ్మిది ఎర్రని ఒత్తులు వేసి దీపారాధన చేయండి. నువ్వుల నూనె వేసి తొమ్మిది ఒత్తులు, ఎర్రని ఒత్తులు అంటే చేతిలో కుంకుమ వేసుకొని నూనె కాస్త వేసుకుంటే ఎరుపు అవుతుంది. ఆ తొమ్మిది ఒత్తుల్ని ఇలానండి కలిపి, తొమ్మిది ఒత్తులు కలిపి ఒక ప్రమిదలో పెట్టి ఒక ప్రమిద మీద మరొక ప్రమిద పెట్టాలి నాన్న. ఆ ప్రమిదలో వెలిగించాలి. ఎప్పుడు కూడా ఒకటే ప్రమిద అనేది వెలిగించకూడదు కాబట్టి రెండు ప్రమిదలు ఒకదాని మీద ఒకటి పెట్టాలి. ఇంకొక ప్రమిద లేని పక్షంలో కింద ఏదైనా ఒక ఆకు అయినా సరే పెట్టాలమ్మా. అలా తొమ్మిది ఒత్తులు వేసి వెలిగించండి. దీపారాధన చేయాలి అంటే మంగళవారం నాడు ఎర్రని ఒత్తులు వేసి దీపారాధన చేయటము అనేటువంటిది శ్రేష్టం. ఆ విధంగా చేయండి అమ్మా. చేసి చక్కగా మీరు ముందు చెప్పిన ప్రాసెస్ అనేది చేయొచ్చు. ఇక్కడ మీరు ఏదైనా ఆవు పాల ప్యాకెట్ ఆవు పాలో తీసుకుని వెళితే అక్కడ అభిషేకం చేయండి. మరి మీ కష్టాలు అన్నీ కూడా గట్టెక్కిపోవాలి అని చెప్పేసి రకరకాల నాన్న కష్టము అని అంటే ఏదో అని కాదు, ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, సకాలంలో వివాహం అవ్వాలి అని చెప్పి కావచ్చు, చక్కని సంతానం కలగాలని, స్వగృహం కలగాలని అనేకానేకం ఉంటాయి. కొంతమందికి వాళ్ళ కష్టార్జితం వాళ్ళ డబ్బులు మంది మీద ఉంటాయి. ఓ రెండు రోజులు ఇస్తా, రెండు నెలలు ఇస్తా అన్నవి అలాగే ఉండిపోతాయి అనుకోండి. మరి తిరిగి ఆ డబ్బులు వసూలు అవ్వాలి అనన్నా తప్పనిసరిగా ఈ చిన్నది నాన్న ప్రక్రియ అనేటువంటిది చేయండి. మీకు వీలైతే ఐదు మంగళవారాలు చేయండి, లేదా మూడు మంగళవారాలు చేయండి. తప్పనిసరిగా మాత్రం ఈ విధమైన ఈ ప్రాసెస్ మాత్రం చేయండి నాన్న, మంచి ఫలితం లభిస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.